Na ooha prapancham family members అందరికీ కూడా 78వ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలండి.
ఇండిపెండెన్స్ డే సందర్భంగా ముందు రోజు కాంపిటీషన్స్ నిర్వహిస్తారు కదా కాలేజ్లో రిషి, వసు, జగతి, మహేంద్ర. నెక్స్ట్ డేకి అన్ని ఏర్పాట్లు చేసి ఇంటికి వచ్చేస్తారు కదా. రిషి, వసు సరదాగా చిలిపిగా గొడవ పడతారు కదా.
తర్వాత రోజు ఆగస్ట్ 15th కావడంతో కాలేజ్కి ఎర్లీగానే వెళ్ళిపోతారు రిషి, వసు, జగతి, మహేంద్ర. స్టూడెంట్స్ కూడా ఎర్లీగానే వచ్చేసి అందరూ రూమ్స్ డెకరేషన్ చేస్తూ ఉంటారు. అలా ఒక క్లాస్తో మరో క్లాసు పోటీ పడి మరీ డెకరేషన్స్ అన్నీ కంప్లీట్ చేసేస్తారు స్టూడెంట్స్ అందరూ. ఇంకా అన్ని క్లాసెస్ వాళ్ళు కూడా చాలా హ్యాపీగా ప్రైజ్ మనకొస్తుంది అంటే మనకొస్తుంది అని చాలా హ్యాపీగా ఉంటారు. చాలా అందంగా క్లాస్ రూమ్స్ని నీట్గా డెకరేట్ చేస్తారు. కొంతమంది లెక్చరర్స్ ఒక టీమ్గా ఏర్పడి క్లాస్ రూమ్స్ అన్నీ చెక్ చేసి ఎవరి క్లాస్ అయితే నీట్గా, ఇన్నోవేటివ్గా, డిఫరెంట్గా చాలా బాగుంటుందో వాళ్ళకి ఫస్ట్ ప్రైజ్ని అనౌన్స్ చేస్తారు. తర్వాత గ్రౌండ్లో స్టూడెంట్స్ అందరూ కూడా అసెంబుల్ అవుతారు. ఫ్లాగ్ హోస్టింగ్ స్టార్ట్ అయిపోతుంది. అందరూ కూడా రిషినే ఎండి కాబట్టి రిషినే ఫ్లాగ్ హోస్టింగ్ చేస్తారు అని అనుకుంటూ ఉంటారు. కానీ రిషి, అమ్మా నువ్వే ఫ్లాగ్ హోస్టింగ్ చెయ్యి అని జగతికి ఆ బాధ్యతని అప్పచెప్తాడు. రిషి నేనా, నువ్వే చేయి రిషి అని అంటుంది జగతి. అమ్మా నేను చెప్తున్నాను కదా, నువ్వే ఈ ఫ్లాగ్ హోస్టింగ్ని చేయాలి అని అంటాడు రిషి. నాన్న రిషి, ఎండీవి నువ్వే కదా, నువ్వు చేస్తేనే బాగుంటుంది, నేను చేస్తే ఏం బాగుంటుంది అని అంటుంది జగతి. అమ్మా లేట్ అవుతుంది, అందరూ ఎదురు చూస్తున్నారు, వెళ్ళి ఫ్లాగ్ హోస్టింగ్ చెయ్యి అని అంటాడు రిషి. నాన్న రిషి అది కాదు అని జగతి ఇబ్బంది పడుతూ ఉంటుంది. అత్తయ్య, మీ అబ్బాయి మీకు గౌరవం ఇవ్వాలి అనుకున్నారు, అందుకే మీ చేత ఫ్లాగ్ హోస్టింగ్ చేయించాలి అనుకున్నారు, కాదనకుండా వెళ్ళి చేయండి అత్తయ్య, స్టూడెంట్స్ అందరూ ఎదురు చూస్తున్నారు అని అంటుంది వాసు. అవును జగతి, వెళ్ళు జగతి అని అంటాడు మహేంద్ర కూడా. వాళ్ళందరి మాటను కాదనలేక జగతి వెళ్ళి ఫ్లాగ్ హోస్టింగ్ చేస్తుంది. జెండాను ఎగురవేస్తుంది. మూడు రంగుల జెండా రెపరెపలాడుతూ స్వేచ్ఛగా ఎగురుతూ ఉంటుంది. ఎగురుతున్న జెండాను చూసి అందరూ సెల్యూట్ చేస్తారు.
తరువాత కొంతమంది స్టూడెంట్స్ వాళ్ళ అమూల్యమైన స్పీచెస్ని అందిస్తారు.
తర్వాత ఆగస్ట్ 15th కోసం వివిధ రకాలైన ప్రోగ్రామ్స్ని కండక్ట్ చేస్తారు కదా. గేమ్స్, క్విజ్ పోటీలు, వ్యాసరచన పోటీలు, డ్రాయింగ్ పోటీలు, సింగింగ్, డ్యాన్స్, ఇలా అన్ని విభాగాల నుంచి
బాగా పర్ఫామ్ చేసిన వాళ్ళని సెలెక్ట్ చేసి వాళ్ళందరికీ ప్రైజెస్ కూడా ఇస్తారు.
అమ్మా స్టూడెంట్స్ని ఉద్దేశిస్తూ స్పీచ్ ఇవ్వండమ్మా అని అంటాడు రిషి జగతితో. రిషి నేనా అని అంటుంది జగతి. ఏంటమ్మా ప్రతిదానికి అలా షాక్ అవుతూ నేనా అని అంటావు అని అంటాడు రిషి. నువ్వు ఉన్నావు కదా నాన్న, నేనెందుకు అని అంటుంది జగతి. నేనుంటే నువ్వు ఇవ్వకూడదా అని అంటాడు రిషి. సరే నాన్న ఇస్తానులే అని అంటుంది జగతి. జగతి స్టూడెంట్స్ని ఉద్దేశిస్తూ మాట్లాడుతూ, my dear students, అందరూ ఎలా ఉన్నారు? హ్యాపీగా ఉన్నారా, డల్గా ఉన్నారా అని అంటుంది. హ్యాపీగా ఉన్నాం మేడం అని స్టూడెంట్స్ అందరూ అరుస్తూ ఉంటారు. వెరీ గుడ్, సంతోషంగా ఉన్నారు అని కొంతమంది చెప్తున్నట్టుంది, కొంతమంది డల్గా ఉన్నట్టున్నారు అని అంటుంది జగతి స్టూడెంట్స్లో ఉత్సాహాన్ని రెట్టింపు చేయడానికి. లేదు మేడం, మేమందరం చాలా సంతోషంగా ఉన్నాము అని గట్టిగా అరుస్తూ ఉంటారు అందరూ కూడా లౌడ్గా. ఇంకా జగతి నవ్వుతూ ఓకే ఓకే, అందరూ సంతోషంగా ఉన్నారు, చాలా బాగా వినిపించింది అని అంటూ ఉంటుంది.
డియర్ స్టూడెంట్స్, మీరందరూ కూడా ఇదే సంతోషంతో,
ఇదే చురుకుతనంతో మీరు మీ చదువుల్లో కూడా ఉన్నత స్థితిలోనికి రాణించాలి అని కోరుకుంటున్నాను. మీరందరూ కూడా ఇలా స్వేచ్ఛగా స్వతంత్రంగా మీకు నచ్చిన కోర్సులో జాయిన్ అయ్యి చదువుకుంటున్నారు అంటే దీని వెనకాల ఎంతోమంది మహాయోధుల త్యాగం దాగి ఉంది. వాళ్ళ త్యాగానికి గుర్తుగా మీరందరూ కూడా మీకు ఇచ్చిన ఈ స్వతంత్రాన్ని ఉపయోగించుకుంటూ మీరు మంచి మార్గంలో నడుస్తూ మీకు జన్మనిచ్చిన తల్లిదండ్రులకి మంచి పేరు ప్రఖ్యాతులు తీసుకువస్తూ మీరు మీ జీవితాన్ని తీర్చిదిద్దుకొని అభ్యున్నతి మార్గంలో నడవాలి అని కోరుకుంటున్నాను. ఒక చిన్న విషయం చెప్పడం మర్చిపోయాను. నాకు ఈ అవకాశాన్ని కల్పించిన ఎండి గారికి, అలాగే ఫ్లాగ్ హోస్టింగ్కి చేయడానికి కూడా అవకాశం కల్పించిన మన కాలేజ్ ఎండి రిషేంద్ర భూషణ్ గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను అని జగతి స్పీచ్ని ముగిస్తుంది. రిషి అలా జగతి ధన్యవాదాలు చెప్పేసరికి నవ్వుకుంటూ ఉంటాడు.
మహేంద్ర వసు కూడా నవ్వుకుంటూ ఉంటారు. ఇప్పుడు మన కాలేజ్ ఎండి రిషి సార్ తన అమూల్యమైన స్పీచ్ని మనకి అందిస్తారు అని జగతి అనౌన్స్ చేసి వచ్చి కూర్చుంటుంది. రిషి స్టేజ్ పై నుంచి లేచి మైక్ దగ్గరికి వచ్చి మాట్లాడుతూ ఉంటాడు. డియర్ స్టూడెంట్స్, ఇప్పటికే చాలా లేట్ అయింది. ఎక్కువ టైం తీసుకోకుండా త్వరగానే కంప్లీట్ చేసేస్తాను. నేను ఏదైతే చెప్పాలి అనుకున్నానో జగతి మేడం చాలా వరకు కవర్ చేసేశారు. కొన్ని ముఖ్యమైన విషయాలు నేను చెప్పాలి అనుకుంటున్నాను. మనకు స్వాతంత్రం వచ్చి 78 సంవత్సరాలు. ప్రతి సంవత్సరం జెండా ఎగురవేసి జెండా వందనం చేసుకుంటాము. ఆ రోజంతా చాలా సరదాగా సంతోషంగా గడిచిపోతుంది. సెలబ్రేషన్స్ అంత బాగా జరుపుకున్నాం, ఇలా జరుపుకున్నాం అని స్టేటస్లు పెడుతూ ఉంటాము. కానీ మనం మన దేశానికి ఏమి చేస్తున్నాము అనేది కూడా గుర్తించాలి. మనం మన దేశానికి ఏం చేయాలి అని మీరు అడగొచ్చు నన్ను. మీరు ఏమీ చేయవసరం లేదు. చదువుకునే వయసులో చక్కగా చదువుకోవాలి.
మన జీవితాన్ని మార్చగలిగే ఒకే ఒక్క ఆయుధం చదువు.
అలాంటి చదువుని నిర్లక్ష్యం చేయకుండా చదువుకునే వయసులో మీరు చక్కగా చదువుకుంటే అదిగో ఎగురుతున్న మువ్వన్నెల జెండాలాగా మీ జీవితం కూడా స్వతంత్రంగా స్వేచ్ఛగా ఉంటుంది.
మనం ఇంత స్వతంత్రాన్ని స్వేచ్ఛను అనుభవిస్తున్నాము అంటే దాని వెనకాల ఎంతోమంది మహనీయుల కృషి ఉంది. ఎంతోమంది తమ ప్రాణాలను కూడా లెక్క చేయకుండా రక్తాన్ని చిందించి ప్రాణాలు కోల్పోయి ఈ స్వతంత్రాన్ని మనకిచ్చారు.
వాళ్ళు మనకిచ్చిన ఈ స్వాతంత్రం వృధా కాకూడదు అంటే మనం మన బాధ్యతని చక్కగా నిర్వర్తించాలి. ఈ చదువుకునే అవకాశాన్ని నిర్లక్ష్యం చేయకుండా మన జీవితాన్ని బాగు చేసుకునేటట్టు ప్రయత్నాలు జరగాలి. అందరూ ఏదో ఒక రంగంలో పట్టు సాధించి దానిలో నైపుణ్యతను సంపాదించుకోవాలి. అలా మన దేశ పురోగతికి పాటుపడాలి అని స్పీచ్ని ముగిస్తాడు రిషి. రిషి స్పీచ్ ఇవ్వడం కంప్లీట్ అయిన తర్వాత అందరూ క్లాప్స్ కొడుతూ ఉంటారు. తర్వాత స్టూడెంట్స్ అందరికీ కూడా స్నాక్స్, స్వీట్స్ అన్నీ పంచిపెడతారు. అందరూ చాలా హ్యాపీగా అవన్నీ తింటూ ఎంజాయ్ చేస్తూ ఉంటారు. తర్వాత జాతీయ గీతం పాడి ప్రోగ్రామ్ని క్లోజ్ చేస్తారు. స్టూడెంట్స్ అందరూ కూడా ఇంటికి వెళ్ళిపోతారు. తర్వాత స్టాఫ్ అందరూ కూడా వెళ్ళిపోతారు. జగతి, మహేంద్ర, రిషి, వసు కూడా ఇంటికి వచ్చేస్తారు. ఇంటికి వచ్చిన తర్వాత ఇంకా నలుగురు కూడా హాల్లో కూర్చొని మాట్లాడుకుంటూ ఉంటారు. ఈ రోజు అంతా చాలా బాగా గడిచిపోయింది, స్టూడెంట్స్ అందరూ కూడా చాలా హ్యాపీగా ఉన్నారు అని అంటాడు మహేంద్ర. అవును డాడ్ అని అంటాడు రిషి. మావయ్య టైం ఎలానో 12 కదా అయింది, క్యారమ్స్ ఆడుకుందామా అని అంటుంది వసు. క్యారమ్సా అని అంటాడు మహేంద్ర. అవును మావయ్య, సాయంత్రం వరకు టైం పాస్ చేయాలంటే ఏం చేయాలి, ఈ రోజంతా ఖాళీనే కదా అని అంటుంది వసు. సరే ఆడుకుందాం అని అంటాడు మహేంద్ర. రిషి నువ్వేమంటావు, జగతి నువ్వేమంటావు అని అంటాడు మహేంద్ర. నేనేమంటాను, మా కోడలు ఆర్డర్ వేసిన తర్వాత కాదంటానా అని అంటుంది జగతి నవ్వుతూ. ఒక పక్కన ఫణీంద్ర టీవీ ఆన్ చేస్తాడు. శైలేంద్ర, దేవి అని ధరణి కూడా హాల్లోకి వస్తారు. అప్పుడే రిషి గురించి టీవీలో చూపిస్తూ ఉంటారు. జేబీఎస్టీ కాలేజ్లో స్వాతంత్ర దినోత్సవ వేడుకలు చాలా ఘనంగా జరిగాయని చెప్తూ ఉంటారు. ఇంకా అది చూసి శైలేంద్ర, దేవయాని ఒకరి ముఖాలు ఒకరు చూసుకుంటారు. వావ్, రిషి గురించి టీవీలో వస్తుంది అని అంటాడు ఫణీంద్ర టీవీ వాల్యూమ్ని పెంచుతూ. ఈ రోజుల్లో కాలేజ్ స్టూడెంట్స్ని ఇలా మోటివేట్ చేసే లెక్చరర్స్, కాలేజ్ యాజమాన్యం చాలా అరుదుగా ఉంటారు. కాలేజ్ అంటే అసలు పట్టించుకోరు. కానీ కాలేజ్ స్టూడెంట్స్ని మోటివేట్ చేస్తూ వాళ్ళందరికీ స్వాతంత్ర్యం యొక్క గొప్పతనం గురించి చెప్తూ వాళ్ళ చదువుల యొక్క ప్రాముఖ్యతని వివరిస్తూ చదువును నిర్లక్ష్యం చేయకూడదు, చదువు ఉంటేనే భవిష్యత్తు ఉంటుంది అని తెలియచేస్తూ వాళ్ళ కాలేజీ ఎండి ఇచ్చిన స్పీచ్ నిజంగా చాలా అద్భుతంగా ఉంది. నిజంగా ఇలాంటి కాలేజీ యాజమాన్యాలు చాలా అరుదుగా ఉంటాయి అని రిషి కాలేజ్ గురించి పొగుడుతూ ఉంటారు టీవీ వాళ్ళు. రే శైలేంద్ర, చూసావా, రిషి కొత్తగా కాలేజీ పెట్టినా సరే చూడు ఎంత బాగా అభివృద్ధి చేస్తున్నాడో. నువ్వు ఉన్న కాలేజీ పేరు ప్రఖ్యాతలే లేకుండా చేస్తున్నావు. స్వాతంత్ర దినోత్సవ వేడుకలకి బడ్జెట్ పెట్టాల్సి వస్తుంది అనేసి కాలేజ్లో ఇలా ఎవరు చేస్తారులే అనేసి ఈ సంవత్సరం కనీసం ఫ్లాగ్ హోస్టింగ్ కూడా చేయలేదురా నువ్వు అని అంటాడు ఫణీంద్ర. డాడ్, ఫ్లాగ్ హోస్టింగ్ చేస్తేనే అన్నీ ఉన్నట్ట ఏంటి అని అంటాడు శైలేంద్ర.
మనకి వచ్చిన స్వాతంత్ర్యం గురించి మన విద్యా సంస్థలే స్టూడెంట్స్కి తెలియచేయాలి. అలాంటిది నువ్వు ఫ్లాగ్ హోస్టింగ్ కూడా లేకుండా చేశావు అని అంటాడు ఫణీంద్ర. డాడ్, ఈ విషయం నాకు ముందుగా మీరు చెప్తే నేను అరేంజ్ చేసేవాడిని కదా డాడ్ అని అంటాడు శైలేంద్ర. నేను చెప్తే నువ్వు అరేంజ్ చేయడం ఏంట్రా, ఆ మాత్రం తెలియకుండా ఎండి బాధ్యతలు ఎలా తీసుకున్నావురా అని అంటాడు శైలేంద్రతో ఫణీంద్ర. ఏంటో ఇంకా ఎన్ని చూడాలో ఏంటో, నీ ఆధ్వర్యంలో కాలేజ్ ఎంతగా బలహీనపడిపోతుందో ఏంటో. ఈ కాలేజ్ని మా నాన్నగారు ఎంతో ప్రేమతో మేము అభివృద్ధి చేస్తాము అని స్థాపించారు. రిషి ఆధ్వర్యంలో ఎన్నో గొప్ప విజయాలను సొంతం చేసుకుంది డిబిఎస్టి కాలేజ్. కానీ నువ్వు ఎండి అయిన తర్వాత అది అంచెలంచెలుగా దిగిపోతుంది. అధికారం మాత్రమే కావాలి అని పిచ్చి పిచ్చి నిర్ణయాలు తీసుకుంటూ కాలేజ్ని దిగజార్చేస్తున్నావు అని అంటాడు ఫణీంద్ర. ఏంటి డాడ్, నేనేం చేశాను అని అంటాడు శైలేంద్ర. ఇంతకన్నా ఇంకేం చేయాలరా, మన స్వాతంత్రాన్ని స్మరించుకుంటూ నువ్వు కనీసం జెండా వందనం కూడా చేయలేకపోయావు. ఇంతకంటే దరిద్రం ఏ కాలేజ్కైనా ఉంటుందా అని ఫణీంద్ర అక్కడి నుండి వెళ్ళిపోతాడు. ధరణి కూడా ఇంకా కోపంతో అక్కడి నుండి వెళ్ళిపోతుంది. శైలేంద్ర దేవయాని ఒకరి ముఖాలు ఒకరు చూసుకుంటూ, ఏంటి మామ్ డాడీ ఎలా మాట్లాడుతున్నారు అని అంటాడు. అయినా ఫ్లాగ్ హోస్టింగ్ ఎందుకు చేయలేదురా నువ్వు అని అంటుంది దేవయాని. బడ్జెట్ ఎందుకు వేస్ట్ చేయడం అని చేయలేదు మామ్ అని అంటాడు శైలేంద్ర. ఒరే సన్నాసి, ఇలాంటి చిన్న చిన్న విషయాల్లో కకృతి పడితే ఎలారా, అందుకే మీ నాన్న నిన్ను తిట్టేది అని అంటుంది దేవయాని. ఏంటి మామ్ నువ్వు కూడా తిడుతున్నావు అని అంటాడు శైలేంద్ర. తిట్టకుండా ఏం చేస్తాన్రా, ఆ రిషి చూడు ఫ్లాగ్ హోస్టింగ్ ఎంత ఘనంగా నిర్వహించాడో, ఆ జగతితో ఫ్లాగ్ హోస్టింగ్ చేయించాడు, వాళ్ళ అమ్మని ఎలా గౌరవిస్తున్నాడో చూస్తున్నావారా, నీకు చూస్తున్న బుద్ధి రాలేదారా అని అంటుంది దేవయాని. ఓహో, ఇప్పుడు జగతి పిన్నితో ఫ్లాగ్ హోస్టింగ్ చేయించాడని నేను కూడా నీతో ఫ్లాగ్ హోస్టింగ్ చేయించలేదని బాధపడుతున్నావా మోమ్ అని అంటాడు శైలేంద్ర. ఒరే చెత్త విధవ, నేను బాధపడడం కాదురా, చూసి నేర్చుకో అని చెప్తున్నాను అని అంటుంది దేవయాని. అయినా వాణ్ణి చూసి నేను నేర్చుకునేదేంటి మామ్, నీకు కావాలంటే ఒక ఫ్లాగ్ తెప్పించి నీ చేత ఇప్పుడే ఇక్కడే జెండా వందనం చేపిస్తాను అని అంటాడు శైలేంద్ర. నోరు ముయిరా బెదవా అనుకుంటూ కోపంగా వెళ్ళిపోతుంది దేవయాని. I hope video నచ్చితే కనుక లైక్ చేయండి ఫ్రెండ్స్. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. Thanks for watching. Bye bye.